Hi, నమస్తే, welcome to V S K News T V. Revanth రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించడం మర్చిపోతున్నారా? ముఖ్యమంత్రి స్థానంలో రేవంత్ రెడ్డిని ఉన్న విషయాన్ని మర్చిపోతున్నారో తెలియదు, కానీ వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అల్లు అర్జున్ విషయంలో మనం చూసాం, సభా వేదిక మీద తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పాలని ప్రయత్నం చేసిన సందర్భంలో, మాట్లాడుతున్న సందర్భంలో సడన్గా రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోవడం లేదా గ్యాప్ తీసుకోవడం, అది కాస్త మర్చిపోయారనే అర్థాన్ని ఇస్తూ ట్రోల్ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి తన పేరు మర్చిపోతాడా అని ఒకటువంటి కక్ష సాధింపు చర్యలు పాల్పడ్డాడని చెప్పి కూడా రాజకీయ వర్గాల్లోనూ సోషల్ మీడియాలో బాగా చర్చ జరిగింది. నేషనల్ మీడియా కూడా అదే ప్రశ్నించడం అయినా మనం చూసాం. పేరు మర్చిపోయినందుకే రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ని వేధించాడు కేసుల రూపంలో, చట్టాలను అడ్డం పెట్టుకుని అని కూడా ఒక వాదన విని ఉంటున్న ఈ తరుణంలోనే నిన్నగాక మొన్న తెలుగు సమైక్య చేస్తున్నటువంటి సభా వేదికలో హోస్ట్గా వ్యవహరించినటువంటి బాలాదిత్య అనే సినిమా నటుడు తెలంగాణ ముఖ్యమంత్రి గారి స్వాగతం పలికేటువంటి ఉపన్యాసాన్ని చెప్పే సందర్భంలో తెలంగాణ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ అంటూ వ్యవహరించిన తీరు ఒక్కింత ఆశ్చర్యానికి గురిచేసింది. ఆయన మర్చిపోయాడా, అవగాహన లేకపోవడమా అనేది చాలా చర్చ కూడా జరిగింది. అయితే రే అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన తీరులోనే బాలాదిత్యను కూడా అరెస్ట్ చేస్తారంటూ కూడా సోషల్ మీడియా ట్రోల్ చేయడం జరిగింది. అయితే వాస్తవానికి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదకొండు సంవత్సరాల కిందట ముచ్చట అది. కానీ ఇంకా బాలాదిత్య పదకొండు సంవత్సరాల తర్వాత నిద్ర లేచాడంటూ కూడా బాలాదిత్యను కూడా ట్రోల్ చేస్తున్న విధానం చూసాం. అయితే ఇదొక వీడియో, సామాన్య పబ్లిక్ బైట్స్, ఇది ఒక్కసారి వినండి కొంచెం.
ఇప్పుడు వస్తలేవు. ఈయన వచ్చి నుంచి పడతలేవు. ఈయన పేరేం పేరు?
Revanth Reddy.
Revanth Reddy వచ్చి ఇంకో రూపాయి పడతలేదు.
పేరు కూడా తెలియదు, పేరు తెలియకపోతే జైలు వేస్తాడు తీసుకపోయి.
ఆ.
ఇది కాపీరైట్ ఇష్యూ కాబట్టి కొంత చిన్న బిట్టు మాత్రమే చూపిస్తాం. ఇది ఒక private YouTube channel public opinion తీసుకుంటుంది. సహజంగానే YouTube channels public opinions, public bites తీసుకుంటుంటాయి. ఆ సందర్భంగా ఇక ఒక సామాన్య రైతు కూలి అయినటువంటి మహిళను అడిగితే ఆమె కూడా యథాపలంగా మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన పేరు కూడా మర్చిపోవడం మనం ఈ వీడియోలో చూసాం. ఈ వీడియోతో కూడా రేవంత్ రెడ్డి గారిని ట్రోల్ చేస్తూ ఉన్నారు. బహుశా అల్లు అర్జున్ అరెస్ట్ చేసినట్టే బాలాజీని అరెస్ట్ చేస్తారా, ఇలా సామాన్యులు అరెస్ట్ చేస్తారేమో అంటూ ట్రోల్ చేస్తున్నారు. ఇలా పేరు మర్చిపోతేనే అరెస్ట్ చేసుకుంటూ పోతే తెలంగాణ జైలు సరిపోయేవో అంటూ కూడా కొంతమంది ఎద్దేవా చేస్తున్న తీరు చూస్తున్నాం. ఏది ఏమైనా సరే ఒకరికి మర్యాద ఇచ్చుకోవాలంటే, గౌరవం ఇవ్వాలంటే అడుక్కుంటే రాదు. గౌరవం ఇచ్చేలా, మర్యాద ఇచ్చేలా ప్రవర్తించుకోవాలి.
అడిగి మర్యాద తీసుకోవడము, బెదిరించి భద్రత తీసుకుంటే కలదు. ఉన్నత హోదాలో ఉన్న వాళ్ళు జనరంజకంగా పరిపాలిస్తే ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు రావేమని కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా సరే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్నటువంటి, ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్నటువంటి అసెంబ్లీలో ఎన్నుకున్నటువంటి ఎన్నికైనటువంటి సభ్యుల యొక్క మెజార్టీ ప్రకారం ఎవరు నాయకుడైతే వారిని ముఖ్యమంత్రిగా చేయడం అనేది సాంప్రదాయం. అలా ముఖ్యమంత్రి గారిని గౌరవించాల్సిన అవసరం కూడా ఉంది. వ్యక్తిగతంగా విభేదించవచ్చు రేవంత్ రెడ్డి గారిని, ఆయన విధానంలో లోపాలను ఎత్తిపుచ్చుకోవచ్చు, కానీ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా గౌరవించాల్సింది. ముఖ్యమంత్రి హోదా గురించి, ముఖ్యమంత్రి పనితీరు విషయంలో రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నప్పుడు ఖచ్చితంగా గౌరవించాల్సింది. ఆయన ప్రైవేట్ వ్యక్తిత్వాన్నో, ప్రైవేట్ లైఫ్నో, ప్రైవేట్ నిర్ణయాలను వ్యక్తిగతంగా మాట్లాడుతున్నప్పుడు, ఆయన వ్యక్తిత్వం గురించి మాట్లాడుతున్నప్పుడు అది ఆయన వ్యవహార తీరు లేదా మీ యొక్క రిలేషను మీరు అర్థం చేసుకున్న బట్టి ఉంటుంది. మీరు మీన్స్ మనం కూడా, నేను కూడా ఆయన వ్యక్తిగతంగా అర్థం చేసుకున్న బట్టి వ్యక్తిగతంగా నా అభిప్రాయాన్ని, ఆయనని వ్యవహరించే తీరును, ఆయనని సంబోధించే తీరు వేరుగా ఉండాలి. కానీ ఒక ముఖ్యమంత్రిగా మాత్రం ఖచ్చితంగా హోదా తగ్గటువంటి గౌరవాన్ని మనం ఇవ్వాల్సిందే, నేనైనా మీరైనా ఇవ్వాల్సిందే. ఇట్లా జనం ముఖ్యమంత్రి పేరును మర్చిపోవడం అనేది నిజంగా కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటుంది. యాదృచ్ఛికంగా మర్చిపోయినా సగటు సామాన్యుడికి సడన్గా గుర్తు రాకపోవడం అనేది ఒక వ్యవహారంగా ఉంటుంది. మనకు కొన్ని సందర్భంలో సడన్గా ఉన్న పలంగా గట్టిగా అడిగేస్తే కూడా కొందరు మర్చిపోతుంటారు, కొన్నిసార్లు స్ట్రైక్ అవ్వవు. సో యాదృచ్ఛికంగా జరిగిన పొరపాట్లే. కానీ ఆ విధంగా రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ కక్ష సాధించడం వల్ల కొంతమంది ఇలా ట్రోల్ చేస్తున్నారు అని కూడా అభిప్రాయం ఉంది సోషల్ మీడియాలో. ఏదేమైనా సరే రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవమైనటువంటి హోదాలో ఉన్నారు. ఆయనని గౌరవించాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది.